ఇలా మనం భార్యాభర్తలుగా ఆశ్రమంలో జీవించుదాం. ఆ రోజు సాయంత్రం ఆశ్రమ ప్రాంగణంలో ఆశ్రమ ప్రాంగణం మధ్య తిరుగుతూ అన్నాడు బుధుడు. ఇలా ఆగి అతని ముఖంలోకి కాసేపు తదేకంగా చూసింది. తటాలున పక్కకు తిరిగి ఆశ్రమం వైపు పరుగులెట్టింది. ఆమె ప్రవర్తన బుధుణ్ణి తత్తరపాటుకు గురి చేసింది. ఆశ్చర్యంతో నోరు తెరచి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. ఇలా ఎందుకు అలా ప్రవర్తించింది? భయపడిందా? తనతో వివాహం ఇష్టం లేదా? ఆలోచనలు బుధుడి అంతరంగంలో సలుపు పుట్టిస్తూ సాగుతున్నాయి. తాను ఆవేశంతో తొందరపడలేదు కదా. అప్రయత్నంగా ఆశ్రమం వైపు రెండడుగులు వేసిన బుధుడు తటాలున ఆగాడు. ఇలా ఆశ్రమంలోంచి తన వైపు వస్తోంది. ఆమె ముఖం మీద చిరునవ్వు, నడకలో వేగం బుధుడి ఆందోళనను తగ్గుముఖం పట్టిస్తున్నాయి. ఇలా అతని ఎదురుగా నిలుచుంది. పైట కొంగు చాటున దాగి ఉన్న ఆమె కుడి చెయ్యి యువతలికి వచ్చింది. ఆ చేతిలో ఆమె అల్లిన మాల ఉంది. ఇలా ఆ మాలను రెండు చేతులతో పట్టుకుంది. తల కొద్దిగా ఎత్తి భావావేశంతో బుధుడి కళ్ళల్లోకి చూసింది. ఆమె చేతులు మెల్లిగా పైకి లేచాయి. మాల బుధుడి కంఠసీమను అలంకరించింది. ఇలా రెండోసారి ఆశ్చర్యం నుంచి కోలుకున్న బుధుడు ఉద్వేగంతో అన్నాడు. కొద్దిగా వణుకుతున్న చేతులతో తన మెడలోని దండను తీసి ఇల కంఠంలో వేశాడు. ఇల కళ్ళు చెమ్మగిల్లాయి. ఉద్వేగంతో నిట్టూర్పు విడిచింది. ఆమెలోంచి పొంగుతున్న భావావేశాన్ని కళ్లకు కట్టుతున్నట్లు మాల స్పందిస్తోంది అందంగా. ఇల చూపులు మెల్లిగా బుధుడి రిక్తకంఠం మీద వాలాయి. తన కంఠం మీద నుంచి కిందికి వేలాడుతున్న మాల చివరి భాగాన్ని రెండు చేతులతో పట్టుకొని పైకెత్తి సున్నితంగా బుధుడి మెడలో సర్దింది. అనురాగ శృంఖంలాగా ఇద్దరి కంఠాలని కలుపుతూ బంధించిన మాలికను బుధుడు ఆనంద పార్వశ్యంతో చూశాడు. మెల్లిగా అతని చూపులు ఇల చూపులను ఎదుర్కొన్నాయి. ఆత్మపరంగా సతీపతులుగా రూపొందిన ఇలా బుధులు ఇద్దరూ ఒకరినొకరు దగ్గరగా తీసుకున్నారు. ప్రథమ పరిష్వంగంలో మైమరచిన వధూవరుల చుట్టూ ఆశ్రమ జంతువులు ఉల్లాసంగా గంతులు వేయడం ప్రారంభించాయి. రకరకాల పక్షులు మంగళవాద్యాలలాగా బృందగానం ప్రారంభించాయి. వానకారు కాకపోయినా, కారుమేఘాలు లేకపోయినా, ఉరుములు మృదంగనాదం వినిపించకపోయినా నెమళ్ళు పుర్లు విప్పి దంపతుల చుట్టూ కళ్యాణ నాట్యం చేయసాగాయి. నారదుడు బ్రహ్మను దర్శించుకోవడానికి వెళ్ళాడు. ఇలా అనే పేరుతో స్త్రీ రూపంలో ఉన్న సుద్యుమ్నుడిని బుధుడు వివాహం చేసుకున్న విషయం చెప్పాడు. బ్రహ్మ చిద్విలాసంగా నవ్వాడు. ఇలా బుధుడు కలుసుకోవడంలోనూ భార్యాభర్తలుగా రూపొందడంలోనూ నీ ప్రయత్నం ఎంత ఉందో నాకు తెలియదా కుమారా? సుద్యుమ్నుడు ఇంకా శాశ్వతంగా స్త్రీగానే ఉండిపోతారా జనక?
నారదుడు అడిగాడు. ఎవరి నుదుట ఏ భవిష్యత్తు లిఖించి ఉందో ఎవరికి తెలుసు నారదా? బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. మీకు తెలియదా? తండ్రి కొడుకుల మాటలను వింటున్న సరస్వతి అడిగింది. ఇంతకు మీరు ఏం చేశారు? ఒక పురుషుణ్ణి స్త్రీగా మార్చి బుధుడికి కట్టబెట్టారా? ఆ విచిత్రం మా పనితనం కాదు దేవి, పార్వతీ పరమేశ్వరులది. వాళ్ల శాపం పాపం సుద్యుమ్నుడిని స్త్రీగా మార్చివేసింది. మన నారద కుమారుడు ఆ స్త్రీ రత్నాన్ని తెలివిగా బుధుడి ఆశ్రమం వైపు మళ్లించాడు. ఇక వివాహం, అందులో ఆ బ్రహ్మచారి చేత చలవ ఏమీ లేదు. బుధుడు ఇలను, ఇలా బుధుడిని వివాహం చేసుకున్నారు అంతే. నారదుడు నవ్వుతూ అన్నాడు. ఒకవేళ భవిష్యత్తులో ఆ ఇల మళ్ళీ పురుషుడిగా మారిపోతే? సరస్వతికి సందేహం వెలిబుచ్చింది. నారాయణ, దానికి జనకపాదులే సమాధానం చెప్పాలి, నారదుడు నవ్వుతూ అన్నాడు. సమీప భవిష్యత్తులో జరగబోయేది ప్రధానం. ఇలగా మారిన సుద్యుమ్నుడి ద్వారా బుధుడి సంతతిగా చంద్రవంశం వృద్ధి చెందుతుంది. బ్రహ్మ చిరునవ్వుతో సరస్వతిని చూస్తూ వివరించాడు. ఇల సాహచర్యంలో, ఆమె సేవలో బుధుడి జీవితం ఆనందమయంగా సాగిపోతోంది. ఇలా గర్భవతి అయింది. ఆమె తమ అన్యోన్యతకు ఫలంగా సంతానం కలగబోతోందన్న సూచన బుధ దంపతుల్ని సంతోష తరంగాల మీద ఊయలలూగించింది. ఒక శుభదినాన ఇలా పుత్రుణ్ణి ప్రసవించింది. శిశువు అన్ని శుభలక్షణాలను తనలో ఇముడ్చుకుని ఉన్నాడు. బుధుడు కుమారునికి పురూరవుడు అని నామకరణం చేశాడు. పురూరవుడు ఆరోగ్యంగా బలంగా ఎదుగుతున్నాడు. తల్లిదండ్రుల ఒడిలోంచి నేల మీదికి జారి ఆశ్రమంలో పాకడం ప్రారంభించాడు. కొన్నాళ్ల అనంతరం పరుగు నటించే అమ్మను నాన్నను దోగాడుతూ ఆశ్రమంలో తరిమాడు. కొన్నాళ్లు గడిచాక తప్పటడుగులతో వాళ్లను వెంబడించాడు. పురూరవుడు 5 ఏళ్ల బాలుడయ్యాడు. ఆశ్రమ ప్రాంగణంలో లేళ్లను నెమళ్లను వెంటాడుతూ ఉల్లాసంగా ఆడుకుంటున్నాడు. భర్తతో పుత్రుడితో హాయిగా జీవించడానికి అలవాటు పడిపోయిన ఇలా తన పురుషరూప గతాన్ని పూర్తిగా మర్చిపోయింది. పురుషరూపంలో తన అనుభవానికి రాని జీవిత మాధుర్యం ఆమెకి ఇప్పుడు అరచేతిలో అమలకంలా ఉంది. పురూరవుడికి తల్లి అయిన ఇలా తన తల్లిదండ్రుల్ని మర్చిపోయింది. వైవస్వత మహారాజు, ఆయన ధర్మపత్ని శ్రద్ధాదేవి తమ ఏకైక పుత్రుడైన సుద్యుమ్నుడిని మర్చిపోలేకుండా ఉన్నారు. చారుల చేత భటుల చేత యువరాజు కోసం వైవస్వతుడు సాగిస్తున్న అన్వేషణ సాగుతూనే ఉంది.
పుత్ర వియోగంతో క్షోభించిపోతున్న వైవస్వతుడు తన కులగురు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించాడు. గురుదేవా, మీరు సర్వజ్ఞులు. 5 సంవత్సరాల క్రితం వేటకు వెళ్ళిన సుద్యుమ్నుడు పరివార సమేతంగా అంతర్ధానమైపోయాడు. ఏకైక వారసుడి కోసం నేను సాగించిన అన్వేషణ నిష్ఫలమైపోయింది. నా బిడ్డడు సజీవంగా ఉన్నాడా, మరణించాడా? ఆ మాత్రం చెప్పి నాకు మనశ్శాంతి కలిగించండి. మహారాజా, ఇన్నేళ్లు కుమారుడి కోసం స్థూల పరిధిలో అంటే దైహికంగా మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండిపోయారు. యువరాజు సుద్యుమ్నుడు ఏమయ్యాడో సూక్ష్మ పరిధిలో అంటే ధ్యానంలో కనిపెట్టడానికి ప్రయత్నిస్తాను అంటూ మాట ఇచ్చాడు వశిష్ఠ మహర్షి. వైవస్వతుడికి చెప్పిన విధంగా వశిష్ఠ మహర్షి ధ్యాన నిమగ్నుడైపోయాడు. అంతర్నేత్రంతో సుద్యుమ్నుడి గురించి దర్శించాలన్న ఆయన సంకల్పం అచిరకాలంలోనే నెరవేరింది. ధ్యాన నిమగ్నుడైన వశిష్ఠ మహర్షి జ్ఞాననేత్రంతో తన మనోయవనిక మీద సుద్యుమ్నుడి గతాన్ని, వర్తమానాన్ని స్పష్టంగా చూడగలిగాడు. రాజదంపతులను కలుసుకొని వశిష్ఠుడు తాను దర్శించిన సుద్యుమ్న గాథ వివరించాడు. మహారాజా, మీ సుపుత్రుడు సజీవంగా ఉన్నాడు. గురుదేవ, వైవస్వతుడు అడ్డు తగిలాడు. ఆనందోద్రేకంతో ఎంత మధుర వార్తో అన్నాడు. పూర్తిగా ఆలకించండి మహారాజా, వశిష్ఠుడు చిరునవ్వుతో అన్నాడు. సుద్యుమ్నుడు ప్రస్తుతం సుద్యుమ్నుడిగా లేడు, స్త్రీగా మారిపోయాడు. ఆశ్రమంలో ఒక యువకుడికి భార్యగా, ఒక బాలుడికి తల్లిగా జీవిస్తున్నాడు. పేరు ఇలా. గురుదేవా, ఇది నిజమా గురుదేవా? వైవస్వతుడు నమ్మలేకపోయాడు. ప్రభు, మన పుత్రుడు మొదట పుత్రికగానే జన్మించాడు కదా, మహారాణి శ్రద్ధ వైవస్వతుడికి గుర్తు చేసింది. వైవస్వతుడు తల పంకించి మళ్ళీ వశిష్ఠుని వైపు తిరిగాడు. మా పుత్రుని మీరే మాకు అప్పగించాలి గురుదేవా, మాకు మరొకసారి పుత్రభిక్ష ప్రసాదించండి. రేపే ఇలా ఆశ్రమానికి వెళ్తాను అంటూ వశిష్ఠుడు కూర్చున్న చోటు నుండి లేచాడు. ఆడపిల్ల పుట్టింది, మగపిల్లవాడుగా మారింది, మళ్ళీ ఆడపిల్ల అయింది, వైవస్వతుడు విరక్తిగా అన్నాడు రాణి వైపు చూస్తూ.